గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు మాన్కా వీరమల్లు. మాది రాజన్న సిరిసిల్ల డిస్టిక్, కోనరావుపేట మండల్, మాది వెంకట్రావుపేట విలేజ్ అండి. ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, నేను అడిలా గ్రూప్ కంపెనీ వారు ఇచ్చినటువంటి ఒక మెడిసిన్ వాడినా మా పొలానికి. ఎంత గ్రోతింగ్, ఎంత హీలింగ్ వచ్చిందంటే, ఒక్క మీ ముందర చూపిస్తానా. ఇది చూడండి, ఇంత పొడవు లెంత్ వచ్చింది, ఇంత పొడవు లెంత్ వచ్చింది. ఈ గుల అనేది ఎంత వచ్చిందంటే కనీసం ఒక 320 గింజలు ఉన్నాయండి. 320 గింజలు ఉన్నాయి. మరి దీనికి నేను ఏం వాడినా, దీనికి వాడినటువంటి మెడిసిన్ ఏమున్నదంటే, నేను స్టార్టింగ్లో పొలం వేసేటప్పుడు జాయిగ్రోటిఎక్స్ గ్రాన్యువల్స్, ఇది 2 కేజీ ప్యాకెట్ అండి. ఇటువంటి రెండు ప్యాకెట్లు వాడిన ఎకరాన. అలాగే హ్యాపీ సాయిల్ అని, ఇది సాయిల్ అప్లికేషను. వరి నాటేసేటప్పుడు ఇవి రెండు ప్యాకెట్లు, ఇది ఒకటి వాడిన. దీంతో పాటు జాయ్ స్ప్రెడ్ వాడిన. జాయ్ స్ప్రెడ్ 80+ అనేది వాడిన, ఎక్సలెంట్ గ్రోతింగ్ వచ్చింది. మళ్ళీ ఇవి కాకుండా సెకండ్ దఫాగా యూరియా చల్లుకునేటప్పుడు ఆ యూరియాలో ఈ యొక్క జాయిగ్రో 2X అనేది రెండు ప్యాకెట్లు కలిపిన ఎకరాన. ఇది కాకుండా స్ప్రే విషయంలో నేను నా పొలానికి ఎటువంటి పురుగు మందులు వాడలేను, ఎటువంటి ఫంగిసైడ్ మందులు వాడలేను. అంటే సాఫ్ పౌడర్ కానీ, జింకు కానీ, గంట గోళీలు కానీ ఏది కూడా వాడలేదండి. ఎక్సలెంట్ గ్రోతింగ్ వచ్చింది, ఎక్సలెంట్ హీలింగ్ వచ్చింది. అదేవిధంగా స్ప్రే కోసం ఫస్ట్ నాకు కూడా ఈ జింక్ లోపానికి తుప్పు ఉన్నటువంటి తుప్పు తెగులు వచ్చింది. తుప్పు తెగులు కమ్మ ఎర్రబడడం, కమ్మ ఎల్లో కలర్లో రావడం, వేసినాక 20 రోజుల లోపు, 20 రోజుల వరకు అటువంటి వచ్చినప్పుడు దానికి హ్యాపీ గ్రో అని ఇదును జాయ్ స్ప్రెడ్ ఈ రెండు కలిపి కొట్టిన అటువంటి ప్రాబ్లం జింక్ లోపం ఏం లేకుండా క్లియర్ అయిపోయింది. ఏకదం పచ్చగా వచ్చింది. ఆ పంట చేను అనేది, వరి చేను అనేది పచ్చగా వచ్చింది. టోటల్ ఆ జింక్ లోపం అనేది క్లియరెన్స్ అయిపోయింది. వేసినాక 20 రోజుల తర్వాత ఈ స్ప్రే వాడిన తర్వాత 30 రోజుల తర్వాత, 30 రోజులకు వేసిన 30 రోజులకు జాయ్ ప్రొటెక్ట్ను జాయ్ స్ప్రెడ్ వాడిన. ఇది గమనించగలరు, జాయ్ స్ప్రెడ్, జాయ్ ప్రొటెక్ట్ అనేది ఇది పురుగును కిల్లింగ్ చేసే కెపాసిటీ, పురుగును చంపే కెపాసిటీ దీనికి లేదు సార్. పురుగును చంపే కెపాసిటీ దీనికి లేదు. కానీ ఇమ్యూనిటీ పవర్ను బూస్టప్ చేస్తుంది. అంటే కర్రలోనే పురుగు రాకుండా ముందు జాగ్రత్తగా దానికి ప్రొటెక్షన్ ఇస్తుంది. అందుకోసమని మరి నాకు ఎటువంటి ఊస తిరగలేదా అంటే మామూలుగా ఉన్నటువంటి న్యాచురల్గా మందులు కొట్టి, ఫర్టిలైజర్ వాడి మందులు కొట్టి పెస్టిసైడ్ విపరీతంగా వాడిన పొలాలల్లో ఏ రకంగా పోయిందో అట్లా మామూలుగానే పోయింది. మరి అంత విపరీతంగా ఏం పోలేదు, ఊస కూడా పోయింది. ఎందుకంటే జాయ్ ప్రొటెక్ట్ ఫస్ట్ టైం నేను వాడినా కాబట్టి ఇది అంత మంచి కొంతవరకు పోయింది.
కానీ ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. పంట చేను అనేది చూడడానికి కూడా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఎకరాన కనీసము ఒక 6 మిషన్ డబ్బులు పోసే అవకాశం ఉన్నది. రేపు ఇంకో వీడియో కూడా చేస్తాను నేను. మరి ఈ చల్లినటువంటి ఈ నా పొలానికి లేదంటే మిగతా వాళ్ళ పొలానికి ఎంత తేడా ఉందో మీరు చూస్తే గమనించవచ్చు. ఇది కూడా మీకు తీసి చూపిస్తా. ఇది చూడండి, ఇది చూడండి. ఇది ఎంత ఉందంటే కనీసం ఒక 180 గింజలు వచ్చినాయి. మేము లెక్క పెడితే 180 గింజలు వచ్చినాయి. మన దానికేమో ఒక 320 గింజలు వచ్చింది. దాదాపుగా ఒక 100, 160 అట్లా గింజలు అనేది, గింజ శాతం అనేది ఎక్కువ వచ్చింది. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఇది చూస్తే ఇందులో అగ్గి తెగులు వచ్చింది, ప్లస్ మెడ విరుపు తెగులు వచ్చింది. విపరీతమైన మందులు, నాలుగు సార్లు కూడా మందులు వాడినా కానీ నా చేనులాగా ఆ రిజల్ట్ అనేది రాలేకపోయింది. దీన్ని ఒకసారి గుర్తించి రైతులు వాడుకోవాల్సిందిగా విన్నపం. ఇంకోటి, ఎప్పుడైతే మనకు పొట్ట దశలో, చిరుపొట్ట దశలో వచ్చినప్పుడు దీనికి జాయోజైమును, జాయో ప్రొటెక్ట్ ఈ రెండు మెడిసిన్ కలిపి, రెండు మందులు కలిపి కొట్టిన ఈ జాయోజైమ్ స్పెషాలిటీ ఏంటంటే ఈ తాలు పోకుండా చేస్తుంది, తాలు పోకుండా చేస్తుంది. ప్రతి గింజను కూడా తాలు పోకుండా చేస్తుంది. ప్రతి చివరి వరకు కూడా గింజ గింజగా మారే విధంగా ఇది డిజైన్ చేస్తుంది. అందుకోసమని రెండు దఫాలుగా, ఇది రెండు దఫాలుగా వాడినా, ప్లస్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను పురుగు మందు వాడలే, టోటల్ ఇవే వాడినా. టోటల్ ఆర్గానిక్ మందులు అండి ఇవి, టోటల్ ఆర్గానిక్ మందులు. కావాలంటే మా విలేజ్కి రండి, నా యొక్క ఈ పొలం చూడండి. నేను ఒక రైతును. మాది వెంకట్రావుపేట విలేజ్, కోనరావుపేట మండల్, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ మాది. నా పేరు మానక వీరమల్లు అండి. ఒకసారి మీరు పొలం వచ్చి చూడండి. ఇది న్యాచురల్గా ఎట్లా వచ్చింది హీలింగ్ అనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది, చూస్తే మీకు తెలుస్తుంది సార్. Thank you. రైతులకు ఇచ్చే సజెషన్ ఒకటే, ఎవరైతే ఆర్గానిక్ సైడ్ రావాలనుకుంటున్నారో ఈ ఫర్టిలైజర్ మందులు వాడి, పెస్టిసైడ్ విపరీతంగా వాడి భూములన్నీ సారవంతం లేకుండా పోతున్నాయి. సారవంతం లేకుండా పోయేసరికి ఆ దిగుబడి అనేది తీసుకోలేకపోతున్నాం. అందుకోసమే గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆర్గానిక్ వైపు అడుగులు వేయమని చెప్తాంది. రైతులకు విజ్ఞప్తి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, ఇంత మంచి ప్రొడక్ట్ ఇచ్చినటువంటి అడిలా గ్రూప్ కంపెనీకి thank you, thank you, thank you DJ, thank you DJ, thank you. Excellent organic products ఇచ్చిర్రు. Thank you Adila group company వారికి, thank you.